Hello Anantapur, welcome back to my channel. All of you good evening అండి. ఈ వీడియోలో వచ్చేసి కొంచెం ఇన్ఫర్మేషన్ మీ అందరికీ షేర్ చేద్దామనేసి ఈ వీడియో ద్వారా షేర్ చేస్తున్నానండి. సో ఈరోజు అనంతపురం టొమాటో మార్కెట్ తీసుకుంటే కనుక మార్నింగ్ మీకు స్టాక్ ఇన్ఫర్మేషన్లో తెలియచేసినటువంటి స్టాక్ వచ్చేసి రెండు లక్షల అరవై ఎనిమిది వేల ప్లస్ బాక్సెస్ అండి. అండ్ నైన్కి అంటే తొమ్మిది గంటలకి తీసుకుంటే కనుక స్టాక్ మూడు లక్షల ఐదు వేల ప్లస్ బాక్సెస్ వచ్చిందండి. Three lakhs five thousand plus boxes వచ్చిందండి. సో అంత డిఫరెన్స్ ఎలా వస్తుంది అని మీరు అనుకోవచ్చు. అండ్ నైట్ అయితే వర్షాలు పడ్డాయి కదండి, అది రీజన్. అండ్ మార్నింగ్ నైన్ అయినప్పటికి కూడా స్టాక్ వస్తూ ఉండింది, అంటే వెహికల్స్ బులోరాలు ఇట్లా స్టాక్ అనేది వస్తూ ఉండింది అనమాట. అండ్ మార్నింగ్ కంటే అండ్ నైన్కి వచ్చేసి స్టాక్ అనేది పెరిగిందండి, మూడు లక్షల ఐదు వేల ప్లస్ బాక్సెస్ అనమాట. అండ్ ఒక ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వగలను. అండ్ మండీ నేమ్ మెన్షన్ చేయకూడదు కాబట్టి చేయడం లేదు. అండ్ ఒక సింగిల్ మండీకండి ఈరోజు అనంతపురం టొమాటో మార్కెట్లో యాభై ఐదు వేల ప్లస్ బాక్సెస్ వచ్చిందండి. సో నైన్ అయినప్పటికీ కూడా స్టాక్ దిగలేదు, అంటే దింపలేదు అనమాట, అంటే అన్లోడింగ్ చేయలేదు. సో అంత హెవీ స్టాక్ అనమాట ఆ మండీకి. అండ్ ఓకే ఫ్రెండ్స్, ఇదండి ఇన్ఫర్మేషన్. అండ్ ప్రైజెస్ తీసుకుంటే కనుక సెవెన్ టెన్కి వచ్చేసి మార్నింగ్ ఏడు గంటల పది నిమిషాలకు మూడు సారీ రెండు వందల డెబ్బై రూపాయలు సూపర్ టాప్ అండి. అండ్ ఆ తర్వాత ఇంకొక మండీలో మూడు వందల పది రూపాయలు సూపర్ టాప్ అనేది పడింది. అండ్ ఆ తర్వాత ఇంకా రెండు మండీల్లో వచ్చేసి మూడు వందల యాభై రూపాయలండి. ఇవి సూపర్ టాప్లు అన్నీ చెప్తున్నాను మీ అందరికీ. అండ్ సూపర్ టాప్లు ఏమి అంటే కనుక రెండు మూడు లాట్ల కంటే పెద్దగా పడవండి. అది టాప్ క్వాలిటీ అయింటే కనుక మండీలో అది టాప్ ప్రైజ్, అంటే సూపర్ టాప్ అనేది ఆ విధంగా ఉంటుంది. అండ్ యావరేజ్ ప్రైజెస్ వచ్చేసి ప్రతి ఒక్క ఫార్మర్కి అందేది యావరేజ్ ప్రైజెస్ అండి. అండ్ క్వాలిటీ మంచిగా ఉంటాయి, గోళీలు మచ్చలు ఇలాంటివన్నీ యావరేజ్ లైక్ రావండి. సో మా క్వాలిటీలో యావరేజ్ క్వాలిటీ ఉంటే కనుక అంటే మీడియం, సో అవి వచ్చేసి నూట యాభై రూపాయల నుంచి రెండు వందలు, రెండు వందల యాభై, మూడు వందలు. ఇవి ఈరోజు అనంతపురం టొమాటో మార్కెట్లో యావరేజ్ ప్రైజెస్ అండి. సో ఓకే ఫ్రెండ్స్, ఇదండి ఇన్ఫర్మేషన్. అండ్ వర్షాలు వచ్చేసి అన్ని చోట్ల ఎక్కువగానే కొంచెం పెద్ద మొత్తంలో అయితే వర్షం అనేది పడుతోంది. అండ్ ఇప్పుడైతే అనంతపురంలో లైట్గా వర్షం పడుతోంది. బట్ ఇంకొక ఇన్ఫర్మేషన్ ఏమంటే గనక ఎగ్జాంపుల్గా చెప్తున్నానండి, అంగళ్ళు అండ్ మదనపల్లి కొంచెం డిస్టెన్స్ ఉంటుంది కదండి. సో అంగళ్ళలో వర్షం పడతా అంటే మదనపల్లిలో వర్షం లేదండి. అండ్ మదనపల్లిలో వర్షం పడుతుంటే అంగళ్ళలో లేదు. సో అలాగనమాట, ఒక ప్లేస్లో వర్షం పడుతుంది, ఇంకొక ప్లేస్లో వర్షం లేదు. సో అలాగండి నేను ఎగ్జాంపుల్గా చెప్పాను. అండ్ ఇప్పుడైతే అనంతపురంలో పడుతుంది, ఇంకా మిగతా ప్లేసెస్లో పడుతుందా లేదా అనేది అయితే తెలియదు. అండ్ నైట్ పడినటువంటి వర్షం వచ్చేసి కొంచెం పెద్ద మొత్తంలో అన్ని చోట్ల పడ్డాయండి. అండ్ పెద్ద వర్షం అని మనకి వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్. అండ్ ఫార్మర్స్ అన్న వాళ్ళు ఇచ్చినటువంటి వీడియోస్ అయితే నేను పోస్ట్ చేశాను ఈవినింగ్. ప్రతి ఒక్క ఫార్మర్కి ధన్యవాదాలండి. అండ్ ఆ వీడియో లింక్ వచ్చేసి కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. సో ఇదండి ఇన్ఫర్మేషన్. అండ్ వర్షం ఇప్పుడు కూడా పడుతుంది, అండ్ నైట్ పడింది, అండ్ మార్నింగ్ నైన్ వరకు కూడా పడింది కాబట్టి సో టమోటా రేపు ఎలా వచ్చేది మనకి ఎక్స్పెక్ట్ చేయలేము. అండ్ ఇంకొకటి ఏమంటే కనుక నానిన టమోటాలు కొంచెం క్వాలిటీ తగ్గిపోతాయి అన్నమాట. టమోటా ఎక్కువగా నానితే కనుక కాయ చీలడము, మెత్తబడము, సో ఈ విధంగా జరుగుతుంది. అవన్నీ అంటే వచ్చే రోజుల్లో తెలుస్తాయండి. అండ్ ఓకే ఫ్రెండ్స్, ఇదండి ఇన్ఫర్మేషన్. మీరున్న ప్లేసెస్లో వర్షాలు ఏ విధంగా పడుతున్నాయి and tomato crops information screen మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. Thank you for watching this video.